ప్రభువులో అందరికీ వందనాలు. అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై చెప్పెను, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. ఆదికాండము పదిహేడవ అధ్యాయము ఒకటో వచనం. దేవుడు అబ్రహాంతో మాట్లాడినప్పుడు ఆయన వయసు తొంభై తొమ్మిది సంవత్సరాలు. మనిషికి ఆ వయసులో శక్తి ఉండదు, ఆశలు కూడా తగ్గిపోతాయి. కానీ ఇక్కడ దేవుడు చెప్పిన మాట చూడండి, నేను సర్వశక్తి గల దేవుడను అని. అంటే దేవుడు చెప్తున్నది ఏమిటంటే, నీ వయసు, నీ పరిస్థితి, నీ శక్తి చూడకు అబ్రహామా, నేను ఉన్నాను కదా, నేను సర్వశక్తి గల దేవుడను. దేవుడు మన జీవితంలో కూడా ఇలాగే చెప్తున్నాడు. మనకు అవకాశాలు కనిపించకపోయినా, శక్తి లేకపోయినా, పరిస్థితులు విరుద్ధంగా ఉన్నా ఆయన శక్తి చాలు. తర్వాత దేవుడు చెప్పాడు, నా సన్నిధిలో నడుచు నిందారహితుడివై ఉండుము. ఇది మనకు ఒక ఆహ్వానం మరియు ఆజ్ఞ రెండు. దేవుడు అబ్రహాంతో సంబంధం కట్టుకోవాలనుకుంటున్నాడు, కానీ ఆ సంబంధం పవిత్రతలో ఉండాలి. నా సన్నిధిలో నడుచు అంటే దేవుడు మనతో ఉన్నాడని జ్ఞానంతో ప్రతిరోజు జీవించు. దేవుడు జీవి చూస్తున్నాడు అనే భావనతో మన ప్రవర్తన, మాట, ఆలోచన అంతా శ్ర శుద్ధంగా ఉండాలి, అంటే పరిశుద్ధంగా ఉండాలి. నిందారహితుడవై ఉండుము అంటే పాపరహిత జీవితం గడుపు, దేవుని చిత్తానికి అనుగుణంగా నడుచు. మన జీవితంలో ఏదైనా లోపం ఉన్నా ఆయన మనల్ని మార్చగలడు. ఇక్కడ దేవుడు మన వయసు, పరిస్థితి, బలహీనతల ఆధారంగా మనల్ని పిలవడు. ఆయన పిలుపు ఆయన శక్తి మీద ఆధారపడింది. ఆయన చెప్తున్నాడు, నా సన్నిధిలో నడుచు అంటే నాతో నడువు, నేను నీతో ఉన్నాను. ప్రార్థన. ప్రభువా, నీవు సర్వశక్తి గల దేవుడవు. నా జీవితం అంతా నీ సన్నిధిలో నడిచేలా నాకు సహాయం చేయుము. నిందారహితుడవై నీ చిత్తానుసారంగా జీవించేందుకు కృప ప్రసాదించుము. యేసు నామములో ప్రార్థించుచున్నాను, ఆమేన్.